Priya orchestra, Priya events, proprietor Ashok Sheikh. DJ sound system మా ప్రత్యేకత. అన్ని రకముల వివాహ శుభకార్యాలకు, బర్త్డే ఫంక్షన్స్, తిరునాళ్లకు ఆర్కెస్ట్రా సప్లై చేయబడును. వివరములకు సంప్రదించండి. Proprietor Ashok Sheikh, Priya orchestra, Priya events.
Shri Vinayaka Swamy గుడి ప్రక్కన, అద్దంకి రోడ్, దర్శి, ప్రకాశం జిల్లా.
దర్శి పట్టణంలోనూ అలాగే దర్శి నగర పంచాయతీ పరిధిలోనూ ఉన్నటువంటి అన్ని రకాల వ్యాపారస్తులు ఈ నెల 15వ తేదీ నుంచి పర్యావరణానికి ఆటంకం కలిగించే ప్లాస్టిక్ కవర్లను, ప్లాస్టిక్ గ్లాసులను, అలాగే వీటి సంబంధమైన మరికొన్ని ఐటమ్స్ను వాడరాదని, అమ్మరాదని, నిల్వ ఉంచుకోరాదని ఈరోజు దర్శిలోని వ్యాపారస్తులకు దర్శి నగర పంచాయతీ కమీషనర్ why Mahesh తెలిపారు. నిబంధనలు అతిక్రమిస్తే తగినంత జరిమానాలు విధించడంతో పాటుగా తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని కమీషనర్ తెలిపారు.
పెనాల్టీ ఇంపోజ్ చేస్తా. 15వ తారీఖు మా కొట్లు, మీ కొట్ల కాడ ఉన్న ప్లాస్టిక్ మొత్తాన్ని తీసేసుకుంటాం. 17వ తారీఖు నుంచి వాడిన ప్రతి కొట్లో చిన్న కవర్ దొరికినా 1000 రూపాయలు రాస్తా. స్టార్టింగ్ పబ్లిక్ దగ్గర కూడా రూపాయి కూడా కట్టింది నేను. అది ఏ కొట్టి తెచ్చా, కూరగాయ బండి దగ్గర తెచ్చినా సరే రాపిస్తా. కూరగాయలు కూడా రేపు మీటింగ్ పెడుతున్నాం, అట్టిగా బండాలు మీటింగ్ పెడుతున్నాం, మైక్ చెప్పిస్తున్నాం. 15వ తారీఖు నుంచి దర్శి పట్టణంలో ఎటువంటి ప్లాస్టిక్ క్రయ విక్రయాలు జరగద్దు, జూట్ సంచిలో వాడండి, నగర పంచాయతీకి పర్యావరణానికి సహకరించండి మైక్ కూడా చెప్పిస్తాం. పబ్లిక్ కూడా చెబుతాం ఏమని, దయ ఉంచి మీరు మీ జూట్ సంచిలో మీ యొక్క ఇంటి నుంచి తెచ్చుకున్న చేతి సంచులతోనే మీరు వ్యాపారస్తులకు కూడా సహకరించండి అని చెప్తాం. మీ తరఫున కూడా మీరు ఇవ్వరు అంటే వాళ్ళు తీసుకోరండి. First point. మేము ఈరోజు స్టాక్ వద్దంటే ఆయన తెస్తానని చూద్దాం.
ఏం చేస్తారు? తెచ్చుకుని ఏం చేయలేరు.
ఏమండి మరి తేవాకండి.
తెచ్చుకొని ఏం చేయలేరుగా.
అబ్బాయి దర్శి పట్టణ వ్యాపారస్తులందరికీ నమస్కారాలండి. దయవుంచి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పర్యావరణానికి ఆటంకం కలిగించే ప్లాస్టిక్ని రేపు 15/3/2025 నుండి దర్శి నగర పంచాయతీ పరిధిలో నిషేధించడమైంది. 20 మైక్రాన్ల కంటే తక్కువ గల ప్లాస్టిక్ని ఎవరు వినియోగించరాదు. అట్లా వినియోగించిన వారిపై అపరాధ రుసుము విధించబడును. అదేవిధంగా హోల్సేల్ ప్లాస్టిక్ వాళ్ళకు కూడా మీరు ప్లాస్టిక్ని అమ్మినడలా, అదేవిధంగా రిటైలర్లకు కూడా చెప్పదలుచుకున్నదే, మీరు ఎవరైనా ప్రజలకు కానీ విక్రయించినడలా మీ దగ్గర ఉన్న స్టాకును మేము స్వాధీనపరచుకోబడును. అదేవిధంగా మరియు ఆ యొక్క స్టాక్కు సంబంధించి కూడా అపరాధ రుసుము విధించబడును. కావున పట్టణ ప్రజలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి మీ చేతి సంచులను కానీ, చేతిగుడ్డ సంచులను కానీ, లేదా జూట్ సంచులను కానీ ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా రకరకాల సంచులను ప్రస్తుతం మార్కెట్లోకి వస్తున్నందున వాటిని వినియోగించవలసిందిగా కోరటమైంది.